Hi, this is Priya. Welcome to VS369 News.
Buddhanagar గ్రామంలో ఘనంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. నంద్యాల టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మాండ్రా శివానందరెడ్డి మరియు నందికొట్కూరు శాసనసభ్యులు ఎమ్మెల్యే గిత్తా జయసూర్య ఆదేశాల మేరకు బూత్ నెంబర్ 2006లో 43వ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంని మన కూటమి నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కలిసి జెండా ఎగురవేసి బూత్ ఇన్ఛార్జ్ నాగేశ్వరరావు మాట్లాడుతూ మన చంద్రబాబు నాయుడు అడ్మినిస్ట్రేషన్లో రాష్ట్రం, గ్రామాలు సుఖ సంతోషాలతో బాగుంటాయని, అలాగే రాబోయే 15 సంవత్సరాల వరకు చంద్రబాబు గారే మన ముఖ్యమంత్రిగా ఉంటారు అని చెప్పారు. ఈ కార్యక్రమం మండల జనసేన నాయకులు Bhavana Ramu, TC deputy chairman Sriram Jayaram, మండల టీడీపీ యువ నాయకుడు భావన వినోద్, సంజన్న, మిట్టకందాల నియాజ్, నాగశ్రీను పాల్గొన్నారు. అలాగే కార్యక్రమం అనంతరం దేవాలయం దగ్గర కార్యకర్తలు అందరూ కలిసి చెట్లు నాటే కార్యక్రమం చేశారు.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, మిట్టకందాల గ్రామ ప్రజలకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏమనగా, ఈరోజు టీడీపీ పుట్టి అంటే ఎన్టీ రామారావు స్థాపించిన పార్టీ ఈ రోజుకు పుట్టి 43వ సంవత్సరం ఆవిర్భావ సంవత్సరం ఈ రోజు జరుపుకుంటున్నాం. కావున అందువలన ఈ యొక్క జెండా వందన కార్యక్రమం జరుగుతున్నది.
ఫినిషింగ్ కూడా తీసుకో. ఫినిషింగ్ కూడా తీసుకో. లైవ్ తీయరు. ఫినిషింగ్ కూడా కొత్త తీసుకో.
ఎన్నో ఆటుపోట్లకు తట్టుకొని ఇన్ని సంవత్సరాలు 43 సంవత్సరాలుగా టీడీపీ పార్టీ ఎంతో బలంగా పటిష్టంగా ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వాన్ని కేంద్రంలో కూడా శాసించే స్థాయికి ఎదిగిందంటే అది ఎన్టీ రామారావు గారి నాయకత్వం నుంచి, తర్వాత చంద్రబాబు నాయకత్వంలో, ఈరోజు యువ నాయకుడైనటువంటి లోకేష్ నాయకత్వంలో ఈ యొక్క కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా, ప్రభుత్వం కూడా ఎంతో పటిష్టంగా ప్రభుత్వ కార్యక్రమాలు ఎంతో విస్తృతంగా జరుగుతున్నాయి.
ఏడన్నా ఫినిష్.
ఈరోజు ఇప్పటికి వచ్చి అంత 10 నెలలు మాత్రమే జరిగింది. ఇంకా దగ్గర దగ్గర 4 సంవత్సరాలు రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వాన్ని వచ్చే 10 సంవత్సరాల వరకు కూడా చంద్రబాబును ఎవ్వరు కూడా ఏం కూడా చేయలేరు. ఆయన్నే ముఖ్యమంత్రి అవుతాడు, ఖచ్చితంగా మళ్ళీ టీడీపీ పార్టీ స్థాపితమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ప్రభుత్వానికి సపోర్ట్ చేసి ఏదైనా సరే గ్రామంలో మనం పనులు చేపించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి ఎవరి భావాలు, ఎవరి అభిప్రాయాలు, ఎవరి ఎట్టున్నా కానీ ఈ రోజు ఏదన్నా పని కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వం ద్వారానే అవుతుంది. ఈ ప్రభుత్వం ఏదన్నా శాంక్షన్ చేయాలన్నా, మంచి బిల్డింగులు రావాలన్నా, పింఛన్లు రావాలన్నా, రోడ్లు రావాలన్నా, అదిగాక ఇట్లాంటి మజర గ్రామాలకు ప్రత్యేకంగా ప్రత్యేక శ్రద్ధ పెట్టి మాండ్ర శివానందరెడ్డి మనకు త్వరలోనే సిమెంట్ రోడ్లు కూడా ఇస్తా అన్నాడు, బిల్డింగులు ఇస్తా అన్నాడు. కాబట్టి మాండ్ర శివానందరెడ్డి గారి నాయకత్వంలో, గిత్తా జయసూర్య ఆధ్వర్యంలో మనం ఎంతో పటిష్టంగా పార్టీని బలోపేతం చేస్తూ మనం కూడా గ్రామాభివృద్ధిని బలోపేతం చేసుకోవాల్సిందిగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై మాండ్ర శివానంద రెడ్డి గారి నాయకత్వం, మాండ్ర శివానంద రెడ్డి గారి నాయకత్వం, మాండ్ర శివానంద రెడ్డి గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జై చంద్రబాబు, జై జై చంద్రబాబు.